హాయ్ హలో అండి, welcome to our channel Knl. మనం వంకాయ కర్రీ తయారు చేసుకుంటాం. దానికోసం కళాయి పెట్టుకుని కొద్దిగా ఎక్కువగానే నూనె వేసుకుని వంకాయ ముక్కలన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకుంటాను. దానికోసం రెండు ఆనియన్, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఆరు వెల్లుల్లి రేకలు, అలాగే ఒక పది పదిహేను జీడిపప్పు వాటర్లో నానబెట్టించుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటాను ప్యూరీలాగా మెత్తగా ఆడేసుకోవాలి. అలా మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వంకాయలు డీప్ ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా సెపరేట్గా వేరే గిన్నెలో తీసుకోవాలి. దాంట్లో ఇంకా ఆయిల్ ఉంటుంది కళాయిలో, అదే ఆయిల్లో గ్రేవీని అంతా వేసుకోవాలి. మనం అన్నీ పచ్చిగానే గ్రైండ్ పట్టుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయే వరకు కూడా ఆ ప్యూరీని స్టవ్ మీద మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. దానికి కొంచెం పచ్చికారం కూడా వేసుకుంటాను. పచ్చిమిర్చి రెండే వేసుకున్నాం కాబట్టి పచ్చికారం కొద్దిగా వేసుకుంటాను. వేసుకుని మూత పెట్టుకుంటాను. చూసారా, అలా ఆయిల్ అంతా పైకి తేరుతున్నట్టుంటే మనం ఆడుకున్న గ్రేవీ అంతా కూడా పచ్చివాసన పోయినట్టు. ఈ వంకాయ ముక్కలన్నీ కూడా ఆ గ్రేవీలో వేసుకుంటాం. కొంచెం స్లోగా కలుపుకోవాలి, లేదంటే వంకాయలన్నీ కూడా ముక్క ముక్కలుగా అయిపోతాయి. చిన్న వంకాయలు అయితే కాయపళంగా వేసుకోవచ్చు. ఇవి కొంచెం పెద్ద వంకాయలు కాబట్టి నేను రెండు మూడు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూడండి, అలా కలుపుకుని మూత పెట్టుకుంటాను. ఇది రైస్లోకి బాగుంటుంది. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే సమానంగా వేసుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండేలాగే వేసుకున్నాను. చూసారా, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.